हर बुनावे काम है कहाँ बुनावे वहाँ काम है वो तेरी तेरी அதே ரவுடி நான் முனண்ணா அனூரான் கோசனா கோசனா आरे अरे फना अरे अरे इधर देखो फोटो हाथ उतार दे आरे इसको कहीं से लगा दे मतलब इसको आप बताइए अ अब इन्हीं को बंद ना फिर ओके कैमरा इधर इधर

కాన్వెన్స్ ఉపయోగకర్ కానీ వచ్చే గానీ నిలబెట్టి అక్కడ నీళ్లు వాగిపోవాలి చాలా సన్నిహిత ఉన్నాయి ఆ కుటుంబం నన్ను ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఇంతమంది బసీర్ గారి కుటుంబ సభ్యులందరికీ నా రెండో కూడా స్వాగతంగా తెలియజేస్తుంటూ చాలా కష్టపడి ఈ బైపాస్ ఉంటే బషీరు గారి సంస్థ ఎంత ఆయన అన్నదమ్మలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఒక బుద్ధి రోడ్ ఇస్తూ వాళ్ళ ఆస్తి వర్క్ అవుతుంది బస్ట్రీ ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలందరము ఇంత మంచి సంక్షయాన్ని కట్టినందుకు వాళ్ళకు ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని వాళ్ళు చెప్తున్నామంతా ఈ కళ్యాణ మండపం కూడా ఇంకా ఆర్థిక అభివృద్ధిని వాళ్ళకి సమకూర్చి మంచి భవిష్యత్యాలని తెలియజేస్తుంటూ మీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ గౌరవం అందరికీ పేర్కొన్నాం ధన్యవాదాలు

లేదా ఇతర సమస్యలు ఉండవు అని చెప్పి ఇక్కడ ఒక కళ్యాణ మండపం కళ్యాణ మండపం ఏర్పాటు చేసినారు సో ఇక్కడ కూడా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం అదేవిధంగా చక్కగా పక్కనే డైరెక్ట్ కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఈ కళ్యాణ మండపాన్ని జరిగింది చాలా పార్కింగ్ ప్రాబ్లం కానీ ఇబ్బంది పరిస్థితులు అయితే చాలా ఉంటుంది ఇటువంటి పరిస్థితుల్లో చాలా ఊర్లలో కూడా అదే భగవడానికి కూడా కూడా టౌన్లో చూసుకుంటే ఇబ్బంది కలిగిన బేబా సామ్రాజ్యంలో ఇది ఒక రక్తం ఈ కళ్యాణ గృహము ప్రారంభోత్సవానికి చేసేటటువంటి పెద్దలు ప్రజాభిప్రాయాన్ని ఎమ్మెల్యే గారు పంజాబ్ గారు ఆయన సోదరుడు రాఘ గారు మిత్రుడు సురేష్ నాయ గారు ముఖ్య గారు వాస రఘురావు రెడ్డి గారు కడ గురించి డేమోక్రాటెక్ కుటుంబానికి ఆశస్సు తెలియజేయాలా అనేటువంటి ఒక సంతోష వ్యక్తి మిత్రులు అబేర్ బాబు గారు మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు కళ్యాణ గుండానికి దాదాపుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సింపుల్గా ఏర్పాటు చేశారే అనుకుంటే ఇక్కడ వచ్చే తర్వాత చాలామంది మిత్రులు కనపడడం జరిగింది వాస్తవంలో మనం గమనించే ఇంతకు ముందు ప్రతికూరు పట్టణంలో ఉండేవి అయితే ప్రతికూరు పట్టణము ఎక్కువ ప్రజలతో మంచి పరిణామం ఇటువంటి వ్యాపార అభివృద్ధి చేసే కార్యక్రమం అయితే ఆ పట్టణంలోనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఎంతో మంచి అవకాశం ఏర్పడుతుంది వ్యాపారి పక్షి వారి కుటుంబం ముందు నుంచి కూడా వారి పేరులోనే ఒక వ్యాపారి వ్యాపారస్తున్నారని చెప్పి అంచెలక్షలుగా ఎక్కడ కూడా ఒక మక్ష లేకుండా తమ తమదైన శైలి ఏదో వాళ్ళ శక్తి గురించి చేయాలంటే సాయం చేయడము అందరికీ మంచి కోరడము ముందు నుంచి కూడా వాళ్ళకు రాజకీయ కానీ సినిమా రంగంలో కానీ ఉన్న పూర్వ వాళ్ళు జరిగింది సినిమాజు మన పొద్దు పట్టడానికి ఒక గౌరవకారంగా మంచి కళ్యాణ రంగం అభినప్పుడు ఈ కళ్యాణ రంగం మీరు వ్యాపార అభివృద్ధి మూడు ఆరు ఆరుకాయలుగా నిరాశించాలని ఆకాశిస్తూ ఆశిస్తూ ఆ దేవుడు వాళ్ళకు ఆశిస్తూ అందరికీ సమావేశానికి కళ్యాణ ప్రారంభం కళ్యాణ మండప ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉదయోగ నమస్కారాలు తెలియజేస్తున్నాం కళ్యాణ మండపాల మేమందరము బాగా బాగా దండిగా ఎంతైనా ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేయాలనే పరిస్థితుల్లోకి కాలం వచ్చింది కాలానుగుణంగా సోఫెస్టికేటెడ్గా ఈ కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది అది అత్యంత ఆధునికమైన వసతులతో కళ్యాణ మండపాలు మూడు నాలుగు కళ్యాణ మండపాలు పెద్ద పెద్దవి ఉన్నాయి ప్రజల్లో కాబట్టి ప్రజలు కోరుకుంటున్నారు మంచి కళ్యాణ మండపంలో ఉండాలా డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టాలా బాగా పెళ్లి చేయాలా అందరినీ పిలిచాలా మంచి భోజనాలు పెట్టాలా అందరూ ఘనంగా పెళ్లి చేశాడని అనుకోవాలనే పరిస్థితుల్లో ప్రజల అభిప్రాయం ఉంది ఆ అభిప్రాయాలకు అనుగుణంగా కొత్తగా నూతన కళ్యాణ మంటపాలు రావడం జరుగుతా ఉంది వేపడి బిఎంఎన్ కన్వెన్షన్ హాల్ వేపరి మాబూమియా అని జాబు మియా మాబుమియ మాబూమియా భార్య సంతానం అందరు కలిసి వంద మంది ఉన్నారు వీళ్ళందరూ చిన్న పెద్ద అంత మొత్తం కలిపితే వంద మంది ఉన్నారు ఆ వంద మందికి సరిపోయే పరిస్థితుల్లో వ్యాపారి మా అనే ఆస్తులు ఈ పొలాలన్నీ కూడా సంపాదించి వీరందరి భవిష్యత్తు బాగుండాలని ఒక మంచి ఆలోచనతో ఇవన్నీ ఆయన కష్టాచితంగా వచ్చి వీటిని ఆయన సంపాదించిన భూమిలోనే వీళ్ళందరూ మెడికల్ ఫ్యాక్టరీలు కానీ కళ్యాణ మండపాలు కానీ సినిమా వాళ్ళు కానీ కట్టుకుంటాం ఆర్థికంగా అభివృద్ధి చెందినారు మరి ఆర్థికంగా కష్టపడుతున్నారు కాబట్టి దేవుడు చల్లగా చూస్తున్నాడు కాబట్టి అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంది కాబట్టి కళ్యాణ మండపాలు అవసరాలు పొందుటంలో బాగా ఉన్నాయి అత్యంత ఆధునికమైన పరిస్థితుల్లో కళ్యాణ మంటపం చాలా బాగా ఉంది మేము అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము కళ్యాణ మండపం చాలా చక్కగా ఉంది బాగా అని కాబట్టి భవిష్యత్తులో ఎవరైనా కూడా కష్టపడి పైకి వచ్చే వాళ్ళు మీకు మనకు చేతి చేయూతను అందించాలి అందరూ కూడా సమానంగా ఉండాలా అందరూ మనతో పాటు ఉండాలా మనము అందరితో పాటు ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మనం అందరం ముందుకు నడవాలని ఈ భవిష్యత్తులో ఇంకా ఇంకా ప్రొద్దుటూరు పట్టణంలో ఇంకా ఎన్నో కళ్యాణ మంటపాలు వచ్చి ప్రజల అవసరాలు తీర్చే విధంగా ఉండాలని కోరుకుంటూ కొత్తగా కళ్యాణ మంటపాన్ని నిర్మాణం చేసిన గ్రేపాటి బషద్ వాళ్ళ కుటుంబానికి స్వర్గీయ వ్యాపారి మావి కుటుంబానికి వాళ్ళందరికీ కూడా స్వర్గీయ స్వర్గస్థులే కాదు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు స్వర్గంలో ఉండేవన్నీ చూస్తూ ఉంటాం కాబట్టి మంచి కళ్యాణం అనుప నిర్మించి మన నిర్మించిన దానికి వ్యాపారి వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో అందరూ కూడా అభివృద్ధి చెందాలా పొద్దుటూరు పట్టణం ఇంకా పెద్దగా విస్తీర్ణ విస్తరణ చెందాలా అందరూ బాగుండాలా మనము బాగుండాలని కోరుకోవాలని అందరూ కూడా ప్రార్థన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను పూల తోటలు ఉన్నాయి మా అబ్బాతో పాటు నేను ప్రతి ఆదివారం వచ్చేవాడిని ఇక్కడ ఉండే స్థలాలన్నీ పొలాలప్పుడు తర్వాత ఇటుకల బట్టీలు మా ఫాదర్ వచ్చి బషీర్ అమ్మదరి సుపరిస్థితులు అగ్గిబెట్టెల ఉంది ఇట్లా మా మా తండ్రిగారు సబ్బులు సైకిల్లో పెట్టుకొని ఒకన కాలంలో అమ్మి రూపాయి రూపాయి కూడబెట్టి ఈరోజు ఒక పెద్ద కుటుంబం మాది అందరూ వాళ్ళ అన్నదమ్ములను కూడా చేర్చుకొని